నాదా, ఇంత పొరపాటు పని చేసావయా? నేను ప్రాణం పోసి పిల్లవాడిని బతికించాను. ఆ పిల్లవాడిని ఇక్కడ వాకిట్లో నిలబెట్టాను. నేను నా స్నానం ఆచరించి అలంకారం చేసుకుని వచ్చేలోపు ఈ ఘోరం జరిగిపోయింది. కాబట్టి ఆ పిల్లవాడిని బతికించండి అని చెప్పి పరమేశ్వరుడు చెప్పారు. అడిగిందంటే పార్వతీదేవి. సరే, బ్రహ్మాది దేవతలంతా కూడా పిలిచాడంటండి. ముక్కోటి దేవతలంతా కూడా పిలిచాడంట. అయ్యా, ఈ యొక్క పిల్లవాడిని బతికించాలి, ఏం చేయాలి మనం అని చెప్పి ఆలోచించుకున్నారట. ఖండించి తీసుకురండి తలకాయని అని చెప్పాడట. చెప్పంగానే వెంబడే ఏం చేశారు, ఈ బ్రహ్మాది దేవతలందరూ కూడా కొండలు వాగులు వారి మొత్తం కూడా తిరుగుతున్నారంటండి. అడవిలో కూడా తిరుగుతూ ఉన్నారట. ఈ యొక్క నందీశ్వర, భృంగీశ్వర, చండీశ్వర, ప్రమదనాథ, మహేశ్వరులందరూ కూడా అడవిలోకి వెళ్ళారట. అడవిలోకి వెళ్తే ఒక ఏనుగు తన బిడ్డకి, అంటే ఏనుగు పిల్లకి పాలు ఇస్తూ ఆ ఏనుగు తూర్పు ముఖంగా ఉంటూ ఈ యొక్క ఏనుగు పిల్ల ఉత్తరాది ముఖంగా పడుకుని నిద్రిస్తూ పాలు తాగుతూ ఉన్నది అంటండి ఆ తల్లి దగ్గర. దాన్ని తట్టి లేపి, అంటే నిద్రపోయే వాళ్ళని కొట్టకూడదు ఎప్పుడైనా సరే, పగ ఎంత పగ ఉన్నా కానీ నిద్రపోయే వాళ్ళని కొడితే పాపం అంటండి. పాపం కాదు, అసలు నరకానికి అనిపిస్తారు. ఏదైనా పగ ఉందనుకోండి, వాడిని పొడవాలనుకోండి, నిద్ర లేపాలంట, నిద్రపోతుంది. అర్థమైందా? అట్లాగే ఆ ఏనుగు పిల్లని పైకి లేపి ఆ దాన్ని తలకాయని.